హాయ్ అండి, welcome to my channel. అందరికీ ఈరోజు టాపిక్ వచ్చేసి జీవితంలో అన్నిటికంటే మనకి చాలా ఇంపార్టెంట్ అయినది ఏంటి, ఏమై ఉండొచ్చు మీరు చెప్పండి? డబ్బు, పేరు, ఇంకేమై ఉండొచ్చు, ఏజ్, ఎందుకంటే పోతే మళ్ళీ రాదు ఒక్కసారి పోతే. ఇంకేమై ఉండొచ్చు ఇంపార్టెంట్ది ఏంటో తెలుసా? మన ఆత్మగౌరవం, మన సెల్ఫ్ రెస్పెక్ట్. అది మన ప్రాణం కంటే ఎక్కువది. నేను రాంగ్ చెప్పట్లేదండి, నేను నిజమే చెప్తున్నాను. ఒక్కొక్కసారి మన సెల్ఫ్ రెస్పెక్ట్ ఏంటంటే అది మన ప్రాణం కంటే ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ మన తప్పేం లేకుండా ఒక్కొక్కసారి మన లైఫ్లో కొంతమంది ఏడిపిస్తూ ఉంటారు, బాధపెడుతూ ఉంటారు. కొంతమంది అయితే తెలిసి తెలిసి వాళ్ళు తప్పు చేస్తున్నాము, వాళ్ళ వల్ల మనం హర్ట్ అవుతున్నాము అని తెలిసి తెలిసి కూడా బాధ పెడతారు. అంటే మన వల్ల వీళ్ళు హర్ట్ అవుతున్నారని వాళ్ళకి తెలుసు, మన వల్ల వీళ్ళు బాధపడుతున్నారు, మనం ఇలా మాట్లాడడం తప్పు, మనం చేస్తున్నది కరెక్ట్ కాదు, మనం చేస్తున్నది తప్పు, మనం ఇలా మాట్లాడడం కరెక్ట్ వే కాదు అని తెలిసినా కూడా మన ఆత్మగౌరవాన్ని కించపరిచేటట్టు, మన సెల్ఫ్ రెస్పెక్ట్ గుచ్చుకునే విధంగా మాట్లాడుతూ, గుచ్చుకునే విధంగా మన్ని అవహేళన చేస్తూ, ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనకు అనిపిస్తుంది మన లైఫ్ కంటే, మన ప్రాణం కంటే మన సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా గొప్పది అనిపిస్తూ ఉంటుంది, మనకి చాలా ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. అరే ప్రాణం కూడా పోయినా పర్లేదు కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ పోకూడదు అనిపిస్తూ ఉంటుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది నాకు మీకే కాదు, ప్రతి ప్రతి మనిషికి చాలా ఇంపార్టెంట్. అందుకే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఎవరైనా మన డబ్బులు తీసుకున్నా కూడా మనకంత ఏం అనిపించదు. కొన్ని రోజులు బాధపడతాము, ఆ తర్వాత వాళ్ళు ఇస్తే ఓకే, లేకపోయినా కూడా పర్వాలేదు, పోనీలే మనం మళ్ళీ సంపాదించుకుందాము అని చెప్పేసి అనుకుంటాము. లేకపోతే ఇవ్వు అని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాము. కానీ మన ఆత్మగౌరవాన్ని మాత్రం, నా సెల్ఫ్ రెస్పెక్ట్ని నాకు ఇవ్వు అని చెప్పేసి మనం అడుక్కోలేం కదా. కొంతమంది కావాలని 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 మరీ మన సెల్ఫ్ రెస్పెక్ట్తో ఆడుకుంటూ ఉంటారు, మనకి వాల్యూ ఇవ్వకుండా.
అలాంటి వాళ్ళతోటి ఎప్పటికీ ఎవ్వరూ మాట్లాడడం కరెక్ట్ కాదు. వాళ్ళతో కాంటాక్ట్లో ఉండడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు తెలిసి తెలిసి మిమ్మల్ని బాధ పెట్టాలనుకుంటున్నారు, మీకు వాల్యూ ఇవ్వడం లేదు. మీ మనసుతో ఆడుకుంటున్నారు వాళ్ళు. మిమ్మల్ని ఎవరైనా కొడితే మీకు 10 నిమిషాల్లో అది నొప్పి పోతుంది. కానీ మీ ఆత్మగౌరవం మీద ఎవరైనా కొడితే మాత్రం కొన్ని రోజులు కాదు, కొన్ని నెలలు కాదు, ఒక్కొక్కసారి సంవత్సరమైనా కూడా అది పోదు. సెల్ఫ్ రెస్పెక్ట్ మీద కొడితే దాని ఇంపాక్ట్ అలా ఉంటుంది. అందుకే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎవరైనా వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ జోలికొస్తే మీరు టాలరేట్ చేయాల్సిన అవసరం లేదు, భరించాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే కావాలనే చేస్తున్నారు అని తెలిసిన తర్వాత ఎన్ని రోజులు భరిస్తారు, ఎంతకాలం భరిస్తారు? మనం బతికున్న ఒక్కొక్కసారి చచ్చిపోయినట్టే లెక్క మన సెల్ఫ్ రెస్పెక్ట్ పోయిందంటే. అందుకే అందరం వీలైనంత వరకు సెల్ఫ్ రెస్పెక్ట్ని చంపుకొని మరీ బతకాల్సిన అవసరం లేదు, కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే ఉన్నది ఒకటే ఒక జీవితం. ఆ జీవితంలో మనం మన ఆత్మగౌరవాన్ని చంపుకొని బతకాల్సినంత అవసరం లేదు. నేను చెప్పింది ఈ టాపిక్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ కనుక నేను చెప్పిన పాయింట్ మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.